Tirupati బ్యాంకు ఉద్యోగుల సమన్వయ సంఘం సర్వసభ్య సమావేశం ఘనంగా నిర్వహించారు. Tirupati లోని ఓ ప్రైవేట్ హోటల్లో ఆదివారం ఉదయం సంఘ అధ్యక్షులు పి విజయ్ భాస్కర్, కార్యదర్శి ధన్వంత్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ఏఐబిఈఏ జాతీయ కార్యదర్శి బిఎస్ రాంబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం లాభాల్లో నడిచే జాతీయ బ్యాంకులను ప్రైవేటీకరణ చేసి కార్పొరేట్ వ్యక్తులకు అప్పజెప్పడం వల్ల దేశానికి తీరని నష్టం వాటిల్లుతుందని అన్నారు. ఇప్పటికే అనేక బ్యాంకులను ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పారని ఆవేదన వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఉన్న బ్యాంకులను ప్రైవేటీకరణ చేయకుండా ప్రజలు, ఉద్యోగులు ఐక్యంగా అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. యూనియన్ బ్యాంకు ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి వి ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ ప్రభుత్వానికి బ్యాంకులు, రైతులు, విద్యార్థుల రుణాల ద్వారా దేశానికి వెన్నుముకగా ఉండి కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. ఏపీఎన్ టీబీఈఎఫ్ కార్యదర్శి కె రమాప్రసాద్ మాట్లాడుతూ బడా వ్యాపారవేత్తలు బ్యాంకుల్లో రుణాలు తీసుకుని దేశం విడిచి పారిపోయారని, వారి ఆస్తులను జప్తు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భాస్కర్, జనార్దన్, సుమలత, నిర్మలాదేవి, రేష్మ, ఇతర బ్యాంకు ఉద్యోగులు పాల్గొన్నారు.
పబ్లిక్ సెక్టార్ బ్యాంకులన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేయాలనేటటువంటి ఒక డిమాండ్తో గడిచిన కొంతకాలంగా వారి యొక్క ఎజెండాని బయట పెడుతూ వస్తూనే ఉన్నారు. కానీ మనం ఇవాళ బ్యాంకుల యొక్క పర్ఫార్మెన్స్ చూసినా ప్రభుత్వ రంగ బ్యాంకులకి ప్రైవేట్ రంగ బ్యాంకులకి మధ్యలో ఉండేటటువంటి వ్యత్యాసాన్ని మనం చూసినా కూడా ప్రజలందరి కోసం ఉపయోగపడేటటువంటి బ్యాంకులుగా పబ్లిక్ సెక్టార్ రంగ బ్యాంకులే ఉన్నాయి. అటువంటి ఉపయోగకరమైనటువంటి బ్యాంకుల్ని తీసుకుని వెళ్ళి అదానీల అంబానీల చేతుల్లో పెట్టడం అనేటటువంటిది తప్పనిసరిగా దాదాపు 200 లక్షల కోట్ల రూపాయల డిపాజిట్లు ఉన్నటువంటి బ్యాంకింగ్ రంగాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడమే అవుతుంది తప్ప, వారి యొక్క ఆస్తులను పెంచుకోవడానికి ఉపయోగపడే కార్యక్రమం అవుతుంది తప్ప 145 కోట్ల మందికి ఉపయోగపడే కార్యక్రమం కాదు అని All India Bank Employees Association నమ్ముతోంది. అందుకనే మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎప్పుడైతే ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని ప్రైవేటు పరం చేసేటటువంటి బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టబడుతుందో అప్పుడు బ్యాంకింగ్ రంగంలో నిరవధిక సమ్మె జరుగుతుంది. తప్పనిసరిగా పబ్లిక్ సెక్టార్ రంగ బ్యాంకుల్ని కాపాడుకుంటాం అనేటటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్.
ఈ మీటింగ్ ముఖ్యోద్దేశం ఏంటంటే, బ్యాంకింగ్ రంగంలో జరుగుతున్న పెనుమార్పులు ఏవైతే ఉన్నాయో ఆ పెనుమార్పులకు లోనైన తర్వాత దేశ ప్రజలకు కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తుంది. వాటిలో ముఖ్యంగా కనిపిస్తుంది ఏంటంటే, ప్రభుత్వ రంగంలో ఉన్న బ్యాంకులన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అదేవిధంగా బ్యాంకులలో స్టాఫ్ను రిక్రూట్ చేయకపోవడము, ఇటువంటి ఏవైతే బ్యాంకులకి ఇబ్బంది కలిగే చర్యలు ఉన్నాయో ఈ చర్యలపైన తప్పనిసరిగా All India Bank Employees Association పోరాటాలని announce చేస్తుంది.
జరుపుకుంటాము. ఇది Tirupati లో ఉన్న అన్ని బ్యాంక్ సభ్యులందరూ ఈ మీటింగ్లో పాల్గొంటారు. ఈ మీటింగ్కి ముఖ్య అతిథిగా రాంబాబు గారిని, ఏఐబి సెక్రటరీ గారిని పిలవడం జరిగింది, ఆయన రావడం జరిగింది. సో రాబోయే కాలంలో మనం చేసే పోరాటాలకంతా కూడా Tirupati bank employees coordination committee మున్నుండి అన్ని కార్యక్రమాలను జయప్రదం చేస్తామని హామీ ఇస్తున్నాము. ఎందుకంటే రాబోయే కాలంలో ప్రైవేటైజేషన్ అంటున్నారు, మళ్ళీ మెర్జెస్ అంటున్నారు, అలా కొన్ని గవర్నమెంట్ స్టేక్ తగ్గించేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్మేవాళ్ళని చూస్తున్నారు. దీని అన్నింటి కూడా మేము రాబోయే కాలంలో స్ట్రైక్కి నోటీస్ ఇవ్వడం జరిగింది. మొన్ననే బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కూడా ఒక అతన్ని సస్పెండ్ చేసి దానిపైన స్ట్రైక్ పోవాలని చెప్పి 28 తేదీ కాల్ ఇవ్వడం జరిగింది. కానీ మళ్ళీ వాళ్ళు చర్చలకు పిలిచి ఆ సస్పెన్షన్ని రివోక్ చేశారు.